హాయ్, ఈరోజు మనము అబ్నార్మల్ సైకిల్స్ గురించి తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ సౌజన్య ఫ్రమ్ హోలిస్టిక్ హాస్పిటల్, Kadapa. ప్రీవియస్ వీడియోలో మనం నార్మల్ సైకిల్ గురించి తెలుసుకున్నట్లు, అబ్నార్మల్ సైకిల్ అంటే వన్స్ ఇన్ 24 డేస్ రావడం కానీ, లేకపోతే once in 38 days, 38 days కంటే ఎక్కువ రోజుల తర్వాత రావడం కానీ, ఇది మనము అబ్నార్మల్ సైకిల్. సైకిల్స్ ఫ్రీక్వెన్సీ అనేది మనకు మారుతూ ఉంటుంది. నెక్స్ట్, ఎక్కువగా బ్లీడ్ అవ్వడం, బ్లీడింగ్ అనేది మనకు 8 డేస్ కంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కూడా మనకు అబ్నార్మలే. హెవీగా బ్లీడ్ అవ్వడం, లైక్ క్లాట్స్ ఎక్కువగా అవ్వడము, మనము తరచుగా మనం ప్యాడ్స్ అనేవి ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయాల్సి రావడం, ఇట్లాంటిది కూడా మనం అబ్నార్మల్ సైకిల్స్. ఇట్లాంటి సిచ్యువేషన్స్ లైక్ ఫైబ్రాయిడ్స్, ఎండోమెట్రియోసిస్, ఇట్లాంటి సిచ్యువేషన్లో మనము హెవీ బ్లీడింగ్ అనేది చూస్తూ ఉంటాము. ఎక్స్ట్రీమ్లీ సివియర్ పెయిన్, లైక్ మనం ఏదైనా పెయిన్ కిల్లర్స్, పెయిన్ రిలీవర్స్ తీసుకున్నా కూడా మనకు పెయిన్ తగ్గకపోవడం, లైక్ ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్, ఇట్లాంటి కండిషన్స్లో మనం ఇది చూస్తూ ఉంటాము. Absence of periods, like thyroid issues కానివ్వండి, ఒబేసిటీ, పీసీఓడి, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మనకు సైకిల్స్ అనేటివి, యాబ్సెంట్ సైకిల్స్ అనేటివి కూడా చూస్తూ ఉంటాము. ఈ కండిషన్స్లో మనము వెంటనే మన గైనకాలజిస్ట్ని కలవడం అనేది చాలా ముఖ్యం.